హాయ్ అండి అందరికీ, welcome to my channel shining Shamili. అందరికీ ముందుగా విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు అండి. తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. మనం అస్సలు చేసుకోవాల్సిన పండగ ఇది కదండి. అసలు జనవరి 1 అది కాదు, తెలుగు సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో ఉగాది ఏ విధంగా జరుపుకున్నామో మీరైతే చూసేయచ్చు. కొన్ని కొన్ని వింతలు కూడా జరిగాయి అనమాట ఈరోజు, అది కూడా మీరు చూద్దరు కానీ. So don't skip the video, video అయితే చివరి వరకు చూడండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇదిగోండి, ఫస్ట్ వింత వచ్చేసి మా చిన్న పాప పూజ చేసింది తులసమ్మ దగ్గర. ఈరోజు నేను నైవేద్యం అది రెడీ చేస్తున్నాను అమ్మవారికి పెట్టడానికి. దాని గురించి అమ్మ తులసమ్మ దగ్గర పూజ చేయంటే నేను ముగ్గేసేసి వస్తే పసుపు రాసి బొట్లు అయి పెడుతుంది అనమాట. వీడియో తీస్తున్నట్టు తనకు తెలియదు, తీయద్దు తీయద్దు అని చెప్తుంది. వెనకాల నుంచి వాళ్ళ అక్క అయితే వీడియో తీసింది. ఇది అప్పుడప్పుడు పూజ చేయడానికి హెల్ప్ చేస్తుంది, పూజ చేయడం చాలా తక్కువ. ఈరోజు చెయ్యమ్మా మంచిది, కొత్త సంవత్సరం కదా అంటే ఈరోజు పూజ అయితే చేసింది. ఇంకొకటి ఏంటంటే లోపల మా వారు దీపారాధన చేసేసారు, నైవేద్యాలు అన్నీ రెడీ అయిపోయాయి. ఈయన లోపల కూడా దీపారాధన అయిపోయింది. ఈ సంవత్సరం ఉగాదికి, అంటే ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి మేము అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టుకుంటామండి. అదే మా ఇంటి దగ్గరలోనే ఉన్న నూకాలమ్మ గుడి ఉందని చెప్పాను కదా, ఆ అమ్మవారికి కొంచెం దూరంగా జీలుగులమ్మ అమ్మవారి గుడి ఉంటుంది, అక్కడికి కూడా నైవేద్యం పెట్టుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము గణపతి ఆలయానికి వెళ్తాము ప్రతి సంవత్సరం. ఈరోజు కూడా అలాగే వెళ్ళాము. ఈ గుడి వచ్చేసి మన జంగారెడ్డిగూడెం పెద్ద హై స్కూల్ దగ్గర ఉంటుందండి గణపతి ఆలయం. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అనమాట. మేము మార్నింగ్ 6:30కి ఆ టైం అవుతుంది వెళ్ళాము. అప్పటికే జనం అయితే ఇలా ఉన్నారు. నేను ఎప్పుడో మార్నింగ్ 3 o'clock లేచానండి. అమ్మవారికి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేయడానికి టైం పడుతుందని 6:30 అయ్యేసరికి అన్నీ అయిపోయాయి. అప్పటికే జనం 6:30కి ఇలా ఉన్నారంటే ఇంకా ముందు రావాల్సింది అనుకున్నాను అనమాట. సరే గణపతి ఆలయానికి దర్శనం చేసుకున్న తర్వాత మా గంగానమ్మ అమ్మవారి ఆలయానికి అయితే వెళ్ళాము. గంగానమ్మ అమ్మవారి ఆలయం వెనక ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది, ఆయన దగ్గర కూడా దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ
జనకుల గోత్రస్య జరణిధి గోత్రస్య నారాయణ నామధేయస్య ధర్మపత్ని బేబీ శ్యామల నామధేయస్య వర్షప్రియానారార్పణాయికేన సకల అమృతోపహార నివేదనం ప్రకార గోత్రోద్భవస్య హనుమంతరావు.
ఇక ఈ స్వామివారి ఆలయానికి ఎదర గంగానమ్మ అమ్మవారి ఆలయం ఉంటుంది. అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఇలాగ చీర, గాజులు, సారే, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించుకుంటాను నేను ప్రతి ఉగాదికి కూడాని. అలాగే ఈరోజు కూడా మార్నింగే వెళ్ళామన్నమాట. అమ్మవారి దర్శనం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగిందండి. అమ్మవారిని చూస్తూ అలా నుంచి ఉండిపోవాలనిపించింది. కానీ జనం అయితే చాలామంది ఉన్నారు అప్పటికే. తొందరగా అయితే దర్శనం చేసుకుని అమ్మవారి చీర, సారే అన్నీ పెట్టేసి మళ్ళీ బయలుదేరిపోయాము నూకాలమ్మ అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి. ఇక్కడైతే బయట డెకరేట్ చేశారు అమ్మవారి రూపంతో. ఇదిగోండి ఒకసారి చూడండి ఎంత బాగుందో కదా. చక్కగా దసరా అప్పుడు, ఉగాది అప్పుడు కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారు, చక్కగా చాలా బాగా చేస్తారు.
గంగానమ్మ ఆలయంలో. ఇంకా అక్కడి నుంచి నూకాలమ్మ అమ్మవారి ఆలయానికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి 8 అవుతుంది, 8 o'clock అయింది. అప్పటికే ఇక్కడ కూడా జనం చాలామంది ఉన్నారు. మేము మామూలుగా 10, 11 టైం అయ్యేసరికి వస్తారు జనం, మనమే పొద్దుట వెళ్తారు అనుకున్నాం. కానీ ఇక్కడ చాలామంది అయితే క్యూలో ఉన్నారనమాట. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నైవేద్యాలు పెట్టే దగ్గర అయితే ఎక్కువ మంది లేరు, అందుకనే మాకు కొంచెం తొందరగానే ప్లేస్ అయితే దొరికింది అక్కడ నైవేద్యాలు పెట్టడానికి. ఇక్కడ మా నూకాలమ్మ వారి ఆలయంలో అయితే ప్రతి సంవత్సరం ఉగాదికి ఉత్సవాలు జరుపుతారని ఇంతకుముందు ఒక వీడియోలో మీకైతే చెప్పేశాను కదా నేను. అలాగే ఇక్కడ నైవేద్యాలు కూడా బయట పెట్టిస్తారనమాట. గరకలు పెట్టి గరకల దగ్గర నైవేద్యాలు పెట్టిస్తారు. ఇక్కడ మీరు చూసేది చిన్న గుడి అనమాట. ఎప్పుడో పురాతనమైన గుడి అనమాట. దీని పక్కనే పెద్ద గుడి కూడా కట్టారని ఇంకొక వీడియోలో చెప్పాను కదా నేను, మన ఛానల్లో అయితే ఉంది ఆ వీడియో. ఇక్కడ కూడా అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా నైవేద్యం పెట్టి చీర, సారె, గాజులు అన్నీ పెట్టుకుని అమ్మవారి దర్శనం చేసుకుంటాం ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకుని అమ్మవారికి అయితే చీర అవన్నీ అప్పచెప్పేసి ఇంకా జీలుగులమ్మ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్నది జీలుగులమ్మ ఆలయం అంటే దేవస్థానం ముఖద్వారం అనమాట. అక్కడ నుంచి లోపలికి ఒక 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇదంతా కూడాని పొలాల మధ్యలోనమాట దారి. ఇదంతా పుంతదారిలా ఉంటుందండి. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసారనమాట. చాలా ఒక 50-60 సంవత్సరాల క్రితమే అమ్మవారు స్వయంగా ఒక రైతు పొలంలో అయితే వెలిసి రాయి రూపంలో వెలిసి ఆ రైతుకైతే స్వప్నంలో కనిపించి ఇక్కడ నాకు ఆలయం నిర్మించమని చెప్పారంట. అందుకని ఇక్కడ అమ్మవారికి ఆలయం అయితే నిర్మించారు. ఇక్కడ రాయితో వెలిసిన అమ్మవారి ప్రతిరూపం కూడా ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ రాయి రూపాన్ని, ఇదిగోండి ఇక్కడ రాయి రూపం కనిపిస్తుంది కదా మీకు, ఇదైతే అమ్మవారు వెలిసిన రూపం అనమాట. ఈ రూపాన్ని అలాగే ఉంచేసి అమ్మవారికి విగ్రహం అయితే పెట్టి ప్రతిష్ట అయితే చేశారనమాట లోపల. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం ఉగాదికి దసరాకి కూడా మంచిగా ఉత్సవాలు అయితే చేస్తారండి. అమ్మవారు వెలిసిన రోజుని మొదలుపెట్టి 5 రోజులు అయితే ఇక్కడ కూడా ఉత్సవాలు చేస్తారు. బట్ అయితే ఇక్కడ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ కొంతమంది వచ్చి నైవేద్యాలు పెట్టేసుకున్నారు. కానీ అమ్మవారి దగ్గర దీపారాధన అయితే ఎవరూ చేయలేదు. ఇలాగా దీపారాధన చేయకుండా నైవేద్యాలు ఎలా పెట్టారు, కొబ్బరికాయలు ఎలా కొట్టారని నేను కొంతసేపు ఆలోచించాను. సరే అయితే ఈరోజు ఈ అదృష్టం నాకైతే దక్కింది, అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకునే అదృష్టం అని. నేనైతే ఇంటి దగ్గర దీపారాధన ఎలాగో చేయలేదు, తులసమ్మ దగ్గర పిల్ల చేసింది, లోపలైతే మా వారు చేశారని ఇక్కడ అమ్మవారి దగ్గర అవి క్లీన్ చేసేసి దీపారాధన అయితే చేశానండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అసలు మనం గుడికి వెళ్తాము, దండం పెట్టుకుంటాం, అన్నీ పెట్టుకుంటాం, కానీ దీపారాధన చేసే అసలు ఛాన్స్ అనేది మనకు రాదు కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చక్కగా కడిగేసి బయట అయితే ముగ్గులు పెట్టేసే ఉన్నాయి, అన్నీ రెడీ చేసే ఉన్నాయి. ఓన్లీ దీపారాధన కుందులు అయితే కడిగేసి అక్కడ దీపారాధన అయితే చేసేసుకుని చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఇక్కడ కూడా చీర, గాజులు, సారే అన్నీ పెట్టుకున్నానండి. ఇక్కడ అమ్మవారికి కూడా ప్రతి సంవత్సరం ఉగాదికి దసరాకు కూడా నేను చీర అవి పెట్టుకుంటాను, నైవేద్యాలు అవి పెట్టుకుంటాను. అలాగే ఈ సంవత్సరం కూడా పెట్టడానికి వచ్చాను. కానీ ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక ఆవిడైతే ఉంటారు నైవేద్యాలు అవన్నీ తీసుకోవడానికి. ఇక్కడ ఎవ్వరూ లేరు అసలు. మేము వచ్చేసరికి ఎలాగరా దేవుడా తాళం పెట్టుంటుంది అనుకుంటే తాళం అయితే తీసే ఉంది. ఇంకా గడి తీసేసి అమ్మవారికి చక్కగా దీపారాధన చేసేసుకుని నైవేద్యం అయితే పెట్టేశాను నేను. ఈ అమ్మవారు ఎక్కడంటే మా ఇంటికి కొంచెం ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటారనమాట. శ్రీనివాసపురానికి దగ్గరలో ఉంటుంది, పొలాల్లో ఉంటుంది ఈ ఆలయం వచ్చేసి. శ్రీనివాసపురం నుంచి వచ్చే వాళ్ళే ఒక ఆవిడైతే ఇక్కడ ఉంటారు, ఒక పూజారి గారు కూడా ఉంటారు. కానీ ఈ రోజు అసలు ఆ పండగ రోజు కూడా మరి ఎవరూ లేరు. మేము నైవేద్యం పెట్టేసి కాసేపు అక్కడ గుడి దగ్గరే కూర్చుని బయలుదేరే టైంకి ఇంకొకళ్ళు అయితే నైవేద్యం పెట్టడానికి వచ్చారు. ఇంకా అక్కడే కాసేపు కూర్చుని కొంచెం అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదం అయితే తీసుకుని మేము మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. కానీ అక్కడ కూర్చున్నంతసేపు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. అక్కడ పొలాల దగ్గర మధ్యలో ఉంటుంది కదా అమ్మవారి ఆలయం వచ్చేసి. అసలు ఎవ్వరూ ఉండరు, ఎవరు కనపడరు కూడా. ఒక్కొక్కసారి భయం వేస్తుంది ఎవరు లేకపోతే. కానీ రైతులైతే కొంచెం అటు ఇటు అలా రోడ్డు పక్కన అలా తిరుగుతూ ఉంటారు. అదంతా మట్టి రోడ్డు అనమాట. రోడ్డు కూడా అంత సరిగ్గా ఉండదు. అమ్మవారు అయితే అక్కడ స్వయంగా వెలిసారనమాట. జీలుగులమ్మ అమ్మవారు. ఈ అమ్మవారి పేరు వచ్చేసి నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో నైవేద్యం పెట్టేసి ఇక్కడికి వచ్చి నైవేద్యం పెట్టాం కదా. అక్కడైతే జనం లైన్లో ఉన్నారు, ఇక్కడైతే జనం లేరు, తొందరగా అయిపోతుంది అని ఫస్ట్ అక్కడ పెట్టేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళేసరికి నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో జనం అయితే చాలామంది వచ్చారు, ఇంకా వేల మంది పైనే వచ్చారు. ఇంకా కాసేపు అయ్యేసరికి బాగా లైన్ పెరిగిపోతుందని అనుకున్నాము, అలాగే అయిపోయిందనమాట. ప్రతి సంవత్సరం అలాగే లేట్ అయిపోతుంది నైవేద్యం పెట్టేసరికి. కానీ ఈసారి అయితే నేను ఫాస్ట్గా పొద్దుటే తెల్లగా 3 గంటలకే లేచి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఒక్కళ్ళే చేసుకోవాలంటే ఎక్కడ అవుతుందండి, అందరికీ అవ్వదు కదా. కొంచెం పిల్లలు కూడా 4:30 టైంకి లేచి నాకు హెల్ప్ చేశారు మా పిల్లలు కూడా చక్కగా. సో ఇక ఈరోజు ఉగాది పండగ అయితే మాకు ఇలా జరిగిపోయిందండి. మీరైతే ఉగాదిని ఎలా ఎంజాయ్ చేశారు, ఏ ఏ గుళ్ళకి వెళ్ళారు, ఏమేం ప్రసాదాలు చేశారు అన్నీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఒకసారి. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా కూడా మాతో పాటు మీ కుటుంబాల్లో కూడా సంతోషాలు వెల్లివిరియాలని, అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని, ఆ భగవంతుని అనుగ్రహం అందరి మీద ఉండాలని, ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ మంచి జరగాలని, అందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను ఆ భగవంతుని. మాతో పాటు మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇక వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పొలాల మధ్యలో ఉందని చెప్పాను కదా, రిటర్న్ వచ్చేటప్పుడు దారి అయితే ఇలా ఉంటుంది. ఇది కూడా ఇక్కడ బ్యారన్ అంటే పొగాకు నార్మల్ వేస్తున్నారు కదా, అదే నార్మల్ కాదు, తోట ఓ పక్కన అయిపోయింది, ఇది ఇంకో పక్కన వచ్చేసి వాళ్ళు ఇంకా కొయ్యలేదనమాట. అక్కడ అయిపోయింది, ఇక్కడ అవ్వలేదు ఏంటని అడుగుతున్నాను నేను. ఇన్నైతే అది ఫాస్ట్గా తొందరగా వేసిన తోట అయిపోతుంది, ఇది లేట్గా వేసిన తోట అయితే ఇలా ఉంటుందని చెప్తున్నారనమాట. సో నాకు వ్యవసాయం గురించి చాలా తక్కువ తెలుసు, నాకు అన్ని డౌట్లు వస్తుంటాయి ఇలాగా. మేము వచ్చేసరికి రిటర్న్ వచ్చేసరికి ఇక్కడ నూకాలమ్మగా అమ్మవారి ఆలయంలో జనం ఎక్కువ మంది ఉన్నారని చెప్పాను కదా, అది కూడా మీకు చూపిద్దామని వీడియో అయితే తీసాము. ఈ టైంలో అయితే ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ నుంచి బయటకు వచ్చేసరికి 2-3 గంటలు అయితే పడుతుంది, అంతమంది ఉన్నారు జనం ఇక్కడ వచ్చేసి. సో ఇక వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఏమేమి వంటలు చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.